వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం సమాధానం జవాబు. ఒకటి నిలువు నెత్తురు పీల్చేసే ప్రాణి జలగ. పది అడ్డం ఏనుగులు గజాలు. రెండు నిలువు గుబులునే కొంతమంది ఇలాగంటారు బుగులు. ఎనిమిది అడ్డం దట్టం గుబురు. మూడు నిలువు ఇవతల ఇరుగు అవతల పొరుగు ఇరుగు పొరుగు. మూడు అడ్డం అహంకారం పొగరు. పన్నెండు అడ్డం రోజా గులాబీ. నాలుగు నిలువు బిరుదు తడబడింది. బిరుదులో బీరు వచ్చేసాయి, మిగిలిపోయినది దు. తొమ్మిది అడ్డం మహిషం దున్నపోతు. ఐదు నిలువు ఒక పళ్ళ మొక్క సపోటా. ఆరు అడ్డం గారాబం మురిపెం గోము. ఏడు నిలువు వనిత ముదిత. పద్నాలుగు అడ్డం చేరువ సమీపాన చెంత. పద్నాలుగు నిలువు పూబంతి చెండు. పదిహేడు అడ్డం చెడ్డ ఆలపించు పాడు. పదిహేడు నిలువు నాలుగో వంతు పావు. ఇరవై రెండు అడ్డం పడవలు ఓడలు ఆగేందుకు ప్రత్యేకించిన ప్రాంతం రేవు. ఇరవై రెండు నిలువు నిశ రేయి. ఇరవై నాలుగు అడ్డం బాడుగ కిరాయి. ఇరవై ఐదు నిలువు తగ్గింపు మినహాయింపు రాయితీ. ముప్పై మూడు అడ్డం విఖ్యాతి ప్రసిద్ధి ప్రతీతి. ముప్పై నాలుగు నిలువు భుజించకు తినకు.
ముప్పై మూడు నిలువు కానుపు ప్రసవం. ముప్పై ఏడు అడ్డం ఉచ్ఛ్వాసం ఊపిరి శ్వాస. నలభై మూడు అడ్డం మోసగాడు వంచకుడు. నలభై నాలుగు నిలువు చరిత్ర కథ చరితం. యాభై ఒకటి అడ్డం స్వేచ్ఛ స్వాతంత్ర్యం. ముప్పై తొమ్మిది నిలువు కొలను మడుగు. నలభై ఏడు అడ్డం శిష్యుడిలో జ్ఞానదీపం వెలిగించేవాడు గురువు. నలభై ఐదు నిలువు కపోతం పావురం. యాభై రెండు అడ్డం మిరపకాయ కొరికితే కారం. అలానే నలభై ఎనిమిది నిలువు ఒక వాహనం తలకిందులైంది అనగా కారు రివర్స్లో రాయాలి. ముప్పై ఎనిమిది అడ్డం నీకు వందనం నమస్తే. ముప్పై ఐదు నిలువు ఉపవాసమే పస్తే. ముప్పై ఐదు అడ్డం దంతం పన్ను. ఇరవై ఆరు అడ్డం నేత్రం కన్ను. ఇరవై మూడు నిలువు గట్టి మద్దతు అన్ని వేళలా అండదండలు వెన్నుదన్ను. పదమూడు నిలువు కుమ్మక్కు లాలూచి. ఇరవై అడ్డం సారీ పద్దెనిమిది అడ్డం ఏం జరిగినా మనందరి మంచి కోసమే అంతా మన మంచికే. అలానే ఇరవై ఒకటి నిలువు నెమలి అనగా కేకి. పదిహేను నిలువు ఒట్టు ఆన. పదకొండు నిలువు పట్టిక సూచిక జాబితా. పద్దెనిమిది నిలువు సౌందర్యం అందం. పంతొమ్మిది నిలువు దానవశిల్పి మయుడు. ఇరవై నిలువు హిమం మంచు. ఇరవై ఏడు అడ్డం అశని అంటే పిడుగు.
ఇరవై ఎనిమిది నిలువు అరణ్యవాసానికి వెళ్లే సమయంలో సీతారామ లక్ష్మణులను గంగానది దాటించిన వాడు గుహుడు. ముప్పై రెండు అడ్డం ఆజ్ఞ ఫర్మానా హుకుం. ఇరవై ఏడు నిలువు కోయిల పికం. ముప్పై ఒకటి అడ్డం బురద పంకం. ముప్పై ఒకటి నిలువు తామర పంకజం. నలభై అడ్డం ఒక పిండి వంట చక్కిలం జంతిక. ముప్పై ఆరు నిలువు వాలం తోక. అలానే ముప్పై ఆరు అడ్డం ఆసరా జంట అనగా తోడు. నలభై ఒకటి నిలువు వెర్రి పిచ్చి తిక్క. యాభై అడ్డం కోతి వానరం. నలభై ఆరు నిలువు స్త్రీ ఇంతి చానా. నలభై ఆరు అడ్డం వింజామర చామరం. నలభై రెండు నిలువు యుద్ధం సమరం. పదహారు అడ్డం నిలువు పదిహేనుతో అనుమతి ఆదేశం. నిలువు పదిహేను ఆన, అనుమతి ఆదేశం అనగా ఆనతి, కాబట్టి పదహారు అడ్డం తి. ఇరవై తొమ్మిది అడ్డం నిలువు పదిహేనుతో కనిపించదు. నిలువు పదిహేను ఆన, కనిపించదు అనగా ఆనదు. ఇరవై తొమ్మిది అడ్డం దూ అవుతుంది. ముప్పై అడ్డం అడ్డం ఇరవై తొమ్మిదితో జింక. అడ్డం ఇరవై తొమ్మిది దు, జింక అనగా దుప్పి, కాబట్టి ముప్పై అడ్డం పి పా కింద పావత్తు అవుతుంది. మిగిలిపోయినది నలభై తొమ్మిది అడ్డం అడ్డం ముప్పైతో బాధ, అడ్డం ముప్పై పి బాధ అనగా నొప్పి, కాబట్టి నలభై తొమ్మిది అడ్డం నో అవుతుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.